నమస్తే. ఇవన్నీ కొత్త డిజైన్స్ అండి. ఆ, పాతవే కానీ కొత్తగా చేయించుకున్న ఆ, డిజైన్స్ అన్నమాట. ఇది చూడండి, ఇవి మన లెంత్ని బట్టి సైజుని బట్టి వ్యారీ అవుతాయని మీ అందరికీ తెలుసు. ఇదైతే హండ్రెడ్ అండ్ ఎయిటీ గ్రామ్స్ అండి. కొంచెం లెంత్ ఎక్కువ పెట్టి చేయించుకున్నారు కానీ బెల్ట్ వెడల్పు చాలా తక్కువ ఉంది చూడండి. ఇదైతే టూ ట్వంటీ గ్రామ్స్. ఇది కూడా టూ హండ్రెడ్ ప్లస్ ఉందండి. ఇది మా ఫ్రెండ్ పంపించారు కానీ పిక్చర్ సరిగా లేదు. ఆ, వీళ్ళు ఎలా ప్లాన్ చేసుకున్నారంటే ఫస్ట్ బెల్ట్ చేయించుకున్నారండి. వాళ్ళ దగ్గర ఉన్న లాకెట్ ఉంటుంది కదా, అది పెట్టుకొని కొన్ని రోజులు మేనేజ్ చేశారు. అంటే ఫ్రంట్ ఉండే ఆ, పథకం కానీ బిళ్ళ కానీ ఉంటుంది కదా, అలా ఆల్మోస్ట్ అండి త్రీ ఫోర్ ఇయర్స్ పెట్టుకున్నారు. తర్వాత ఏం చేశారంటే ఆమ్, ఒక ట్వంటీ గ్రామ్స్ ఒకళ్ళు, థర్టీ గ్రామ్స్ అలా సైడు కొంతమంది నెమళ్ళు కావాలని, కొంతమంది లేదా సింగిల్గా చేయించుకోవాలి అన్నప్పుడు ఒక ట్వంటీ గ్రామ్స్లో సింగిల్ మ్, పథకాన్ని చేయించుకున్నారనమాట. అలా వన్ టెన్ గ్రామ్స్లో చేయించుకొని ఆ, ఒక ట్వంటీ గ్రామ్స్ తర్వాత ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత ఫస్ట్ కొన్ బంగారం కూడబెట్టుకొని వన్ టెన్ హండ్రెడ్లో చేయించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. కింద గోల్డ్ బాల్స్, కింద గజ్జె కట్టు వస్తుంది కదా కొన్ని ఆ, వడ్డాణాలకి, అలా ఆ, చేయించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఒక ఫైవ్ ఇయర్స్ ఒక ప్రాజెక్ట్ లాగా పెట్టుకొని తర్వాత ఒక సంవత్సరం రెండు సంవత్సరాల్లో ఇంకొంచెం బంగారంతో ఆ మళ్ళీ ఆ వడ్డాణాన్ని వాడుతూనే ఉన్నారండి. అలాగని వాళ్ళు ఏమన్నా హోల్డ్ చేసి పెట్టుకున్నారా అంటే అలా లేదు. అలా ప్లాన్ చేసుకొని, ఆ, నేను అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, అలా ప్లాన్ చేసుకొని మీరు చక్కగా ఇలా కూడా చేయించుకోవచ్చు. ఫస్ట్ ఒక హండ్రెడ్ గ్రామ్స్లో మీరు చేయించుకున్నారని అనుకుందాము. నెక్స్ట్ ఎక్స్ట్రా అరేంజ్మెంట్స్ అన్నిటికీ మనకి ఒక యాభై గ్రాములు పట్టిద్ది అని అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి కింద గజ్జె ఒకసారి, ఆ, ముందు ఫ్రంట్ ఉండే పథకం ఒకసారి, ఒకవేళ సైడ్ నెమళ్ళు కానీ ఇంకేదైనా డిజైన్ చేయించుకోవాలి అనుకుంటే ఇంకొకసారి, లేదు చైన్స్ కూడా కావాలి దీంతో పాటు అంటే ఇంకొక ఆ, సంవత్సరం రెండు సంవత్సరాలు అలా చక్కగా ప్లాన్ చేసుకొని చేయించుకోవచ్చండి. Thank you.